మేడ్చల్ మేడిపల్లిలో ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్య కలకలం రేపింది. సీనియర్ల వేధింపులు తాళలేక ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న సాయి తేజను సీనియర్లు బలవంతంగా బార్కు తీసుకెళ్లి మద్యం తాగించి పదిహేను వేల రూపాయల బిల్లు కట్టాలని ఒత్తిడి తెచ్చారు. సీనియర్ల ఒత్తిడి తట్టుకోలేక హాస్టల్ గదిలో ఉరివేసుకుని సాయి తేజ అనే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డారు. విద్యార్థి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్య కలకలం రేపింది. సీనియర్ల వేధింపులు తాళలేక ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న సాయి తేజను సీనియర్లు బలవంతంగా బారుకు తీసుకెళ్లి మద్యం తాగించి పదిహేను వేల రూపాయల బిల్లు కట్టాలని ఒత్తిడి తెచ్చారు. సీనియర్ల ఒత్తిడి తట్టుకోలేక హాస్టల్ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డట్లు తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. Likhitha,
Right, thank you Ravi. Adilabad జిల్లాకు చెంది చెందిన సాయి తేజ్ అయితే ఇక్కడ చదువుకోవడానికి వచ్చాడు. అయితే ఫస్ట్ ఇయర్ చదువుతున్నట్లుగానే తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా కూడా సీనియర్స్ తనను ర్యాగింగ్ చేస్తున్నట్లుగానైతే కుటుంబ సభ్యులకు సమాచారం ఇస్తున్నా. కాకపోతే సీనియర్స్ అన్నప్పుడు కొంతవరకు కాలేజీలో ఇలాంటివన్నీ సహజమే, కానీ నీ చదువు చాలా ఇంపార్టెంట్ అంటూ కూడా తల్లిదండ్రులు చెప్పే ప్రయత్నం చేసినట్లుగానైతే తెలుస్తుంది. కానీ ఆ ఏదైతే బార్కు తీసుకువెళ్ళి అతనితో ఆ ఈ యొక్క బిల్లు దాదాపుగా పదిహేను వేల రూపాయల బిల్లు చేయించి అది కట్టాలి, లేకపోతే ఊరుకోము అంటూ దాన్ని కొట్టడము, బూతులు తిట్టడము, ఇట్లాంటి టార్చర్స్ చాలా ఎక్కువ అవ్వడంతో అతను పూర్తి స్థాయిలో ఈ మానసిక ఒత్తిడికి గురైనట్లుగానైతే తెలుస్తుంది. తల్లిదండ్రులకు చెప్పినా కానీ కొంతవరకు సర్దుకుపో, ఎందుకంటే మనం చాలా కష్టపడుతున్నాము, నీ చదువు చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు అని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఒకవేళ ఆ యొక్క కాలేజీ యాజమాన్యానికి ఈ విషయాన్ని చెప్పినా కానీ ఎలాంటి లాభం లేకపోవడంతో పూర్తి స్థాయిలో తాను డిప్రెషన్ కి వెళ్ళిపోవడం, ఆ యొక్క ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా తెలుస్తుంది.
right right thank you Likhitha.